హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను మన ఛానల్లో karungali మాల కోసం చెప్పబోతున్నాను. karungali మాలను ఈ మధ్య చాలా మంది అంటే చాలా మంది యూజ్ చేస్తున్నారు, అది ఆన్లైన్లో తెప్పించేసుకొని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లో అసలు ఒరిజినల్ karungali మాల అనేది దొరకదు. చూస్తున్నారు కదా, మాల వచ్చేసి నేను ఇది నాకు మా ఫ్రెండ్ అక్కడికి వెళ్తేను తను తీసుకొచ్చింది. చూసారు కదా మీరు, కుమారస్వామి ఉండి అంటే అక్కడ మురుగన్ అంటారు కదా. యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, అంటే ఇంతకు ముందు రుద్రాక్ష మాలలు ఇంకా చిన్నవి ఉంటాయి కదా తులసి మాలలు, అవి కూడా వేసుకునేవారు. ఎందుకంటే అది ఆల్మోస్ట్ అందరికీ తెలుసున్న మాలలు కాబట్టి అందరూ వేసుకునేవారు.